దీపావళి అనగానే మనందరికీ టప్కను గుర్తొచ్చేది ఏంటి? నరకాసుర వధ కథే కదా. చెడుపై మంచి గెలిచింది అని జరుపుకునే ఈ పండగ వెనుక ఓ చాలా లోతైన అర్థముంది. అసలీ కథ కేవలం ఒక రాక్షసుడు గురించి మాత్రమే కాదు, అది మనలో ప్రతి ఒక్కరిలో ఉండే అహంకారం అనే ఒక రాక్షసుడు గురించి కూడా. ఒక్కసారి ఇలా ఆలోచిద్దాం. ఆ నరకాసురుడు బయట ఎక్కడో లేడు, మన లోపలే ఉన్న అహంకారానికి ఒక శక్తివంతమైన ప్రతీక అయితే, ఈ కథను మన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక రూపకంలా చూస్తే ఎలా ఉంటుంది? అప్పుడు అది మన గురించి మనకే చాలా కొత్త విషయాలను నేర్పుతోంది. మనల్ని మనం ఒకసారి లోపలికి తొంగి చూసుకునేలా చేస్తుంది. సరే, మరి ఈ కథలోకి వెళ్దాం. మొదటి భాగం, దైవిక జననం, దైవిక విస్మృతి. అసలు నరకాసురుడు ఎవరు, అతని పుట్టుక ఏంటి, అతని దైవిక మూలాల గురించి తెలుసుకుంటూ ఈ కథని మొదలు పెడదాం. చూడండి, నరకాసురుడి తండ్రి సాక్షాత్తు ఆదివరాహుడు, అంటే విష్ణువు అవతారం, దైవిక చైతన్యానికి ప్రతీక. ఇక తల్లి భూదేవి, అంటే ప్రకృతి. సో చైతన్యం, ప్రకృతి ఈ రెండింటి కలయికతోనే అతను పుట్టాడు. దీని అర్థమేంటంటే మనలాగే నరకాసురుడు కూడా ఒక దైవిక మూలంతోనే పుట్టాడు. కాని ఆ పుట్టుక అనే ప్రక్రియలో అజ్ఞానమనే ఒక పొర కమ్మేయడంతో తను ఎవరు, తన నిజ స్వరూపమేంటో పూర్తిగా మర్చిపోయాడు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. నరకాసురుడు తన జీవితంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. తను ఉండాల్సిన ప్రాగ్జ్యోతిషపురం, అంటే ప్రాచీన జ్యోతినగరం, జ్ఞానస్థానం, తన అంతర్గత ప్రపంచం, దాన్ని వదిలేశాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? మహిష్మతీపురం, అంటే ఇంద్రియ సుఖాలు, అజ్ఞానం నిండిన బాహ్య ప్రపంచానికి. ఇది తన ఆత్మను వదిలి కేవలం భౌతిక ప్రపంచం వైపు అతను వేసిన మొదటి అడుగు. ఓకే, ఇక రెండో భాగానికి వస్తే అజ్ఞానపు సంకెళ్ళు. ఆ ఒక్క నిర్ణయంతో ఆగలేదు. దాని తర్వాత అతను అజ్ఞానంలోకి ఇంకా ఇంకా ఎలా కూరుకుపోయాడో చూద్దాం. తను ఎలాంటి వాళ్లతో స్నేహం చేశాడో చూడండి. సత్వ, రజో, తమో గుణాలు, ఈ మూడు గుణాలకు ప్రతీకలైన వాళ్లతో. ఇవే కదా మన ఆత్మను ఈ భౌతిక ప్రపంచానికి కట్టేసే సంకెళ్ళు. అంతేకాదు, బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేసి ఏం కోరుకున్నాడో తెలుసా? అమరత్వం. ఈ స్నేహాలు, ఈ కోరికలే అతన్ని తన నిజస్వరూపం నుండి ఇంకా ఇంకా దూరం చేశాయి. అప్పుడు బ్రహ్మ అతనికి ఒక వరమిచ్చాడు. నీకు పూర్తి అమరత్వం సాధ్యం కాదు, కాని నీ చావు కేవలం నీ తల్లి చేతిలో మాత్రమే ఉంటుంది అని. ఇది వినగానే నరకాసురుడికి భలే అనిపించింది. ఎందుకంటే ఏ తల్లైనా తన బిడ్డ ప్రాణం తీస్తుందా? అస్సలు తీయదు. సో ఇది దాదాపు అమరత్వానికి గ్యారంటీ లాంటిదే అనుకున్నాడు. ఈ నమ్మకమే అతని అహంకారానికి ఇంకా బలాన్నిచ్చింది.
అసలు పాయింట్ ఏంటంటే, తను తన దైవిక తల్లిని, తన మూలాన్ని పూర్తిగా మరచిపోయాడు కదా. అందుకే తనకు ఇక ఓటమే లేదు అని గట్టిగా నమ్మాడు. తన పుట్టుక గురించిన ఈ అజ్ఞానమే అతని అహంకారానికి ఒక బలమైన పునాది వేసింది. ఇక మూడో భాగానికి వద్దాం. భ్రమ వల్ల చేసిన నేరాలు. ఈ అహంకారం పెరిగాక అతను చేసినవి కేవలం నేరాలు కాదు, అవి మన అహం చేసే ప్రగాఢమైన ప్రతీకాత్మక చర్యలు. అవేంటో చూడు, ఇప్పుడు చూద్దాం. మొదటగా అదితి కుండలాలను దొంగిలించాడు. ఈ కుండలాలు మామూలువి కావు, అవి కాలాన్ని శాసించే సూర్యచంద్రులకు ప్రతీక. సో వాటిని దొంగిలించడమంటే సింబాలిక్గా నేను కాలానికి మరణానికి అతీతుడిని అని ప్రకటించుకోవడమే. ఇది అహం సృష్టించే మొదటి అతిపెద్ద భ్రమ. ఆ తరువాత పదహారు వేల మంది కన్యలను బంధించాడు. ఇక్కడ ఈ పదహారు వేల మంది కన్యలు అంటే ఎవరంటే దైవిక సృష్టిలో ఉండే పదహారు కళలకు ప్రతీక. భూమి, నీరు, అగ్ని ఇలాంటివన్నమాట. వారిని బంధించడమంటే ఈ సృష్టంతా నాది, నేనే దీనికి అధిపతిని అని అహంకారం గట్టిగా ప్రకటించుకోవడమే. ఇది అహంకారం యొక్క అంతులేని ఆధిపత్య దాహానికి నిదర్శనం. చివరికి ఏం జరిగిందంటే, త్వష్ట అనే దైవిక శిల్పి, ఆయన పని ఏంటంటే భ్రమలను చెక్కడం, ఆయన కూతుర్నే పెళ్లి చేసుకున్నాడు. ఇంకేముంది, ఈ పెళ్లితో అతను మాయా అనే వలలో పూర్తిగా చిక్కుకుపోయాడు. ఈ కంటికి కనిపించే భౌతిక ప్రపంచమే నిజమనే భ్రమలో పూర్తిగా మునిగిపోయాడు. సరే, ఇక నాలుగవ భాగానికొచ్చేశాం. సత్యభామ, సత్యపు వెలుగు. ఎందుకంటే అహంకారం సృష్టించే ఈ భ్రమల రాజ్యం ఎప్పటికీ ఉండదు కదా. అది ఏదో ఒకరోజు వాస్తవాన్ని ఎదుర్కోకో తప్పదు. ఆ వాస్తవమే సత్యభామ రూపంలో వచ్చింది. అతను ఎప్పుడో మరచిపోయిన తన తల్లి భూదేవి అంశంతో పుట్టిందే ఈ సత్యభామ. ఆమె కేవలం ఒక యోధురాలు మాత్రమే కాదు, ఆమె సాక్షాత్తు సత్యానికి స్వరూపం. ఆమె పేరులోనే మొత్తం అర్థముంది. సత్య భామ అంటే అంతిమ సత్యం యొక్క ప్రకాశం. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నరకాసురుడు ఏ మూలాన్నైతే మరచిపోయాడో, ఏ సత్యాన్నైతే కాదన్నాడో అదే సత్యం తన తల్లి రూపంలోనే తనను ఎదుర్కోవడానికి తిరిగి వచ్చింది. ఇక చివరి యుద్ధం. ఇది కేవలం ఇద్దరి మధ్య యుద్ధం కాదు, అహంకారం సృష్టించిన భ్రమకు అంతిమ సత్యానికి మధ్య జరిగిన ఒక పెద్ద ఘర్షణ. అజ్ఞానమనే చీకట్లో అతను నేను అమరుడని అని నమ్మాడు. కాని సత్యపు వెలుగైన సత్యభామ వచ్చి అతన్ని ఎదుర్కొంది. చివరికి సరిగ్గా అమావాస్య నాడు అతను వధించబడ్డాడు. అయితే సరిగ్గా అమావాస్యనాడే ఎందుకు చనిపోయాడు? దీని వెనక ఒక అద్భుతమైన సింబలిజం ఉంది. ఆ రాత్రి చంద్రుడు అంటే మన వ్యక్తిగత మనస్సుకు ప్రతీక. ఆకాశంలో కనిపించకుండా సూర్యునిలో అంటే విశ్వచైతన్యంలో కలిసిపోతాడు.
అలాగే వ్యక్తిగత అహంకారం కూడా తన దైవిక మూలంలో తిరిగి విలీనమవ్వడానికి ఇదొక గొప్ప ప్రతీక. ఇక చివరి భాగానికి వచ్చాం. ఐదోది, దీపావళి. ఆత్మజ్యోతి వెలిగింది. సరే, నరకాసురవధ జరిగింది. ఆ తర్వాతేం జరిగింది? ఆ వేడుక వెనుక ఉన్న అసలు నిజమైన అర్థమేంటో ఇప్పుడు చూద్దాం. నరకాసురుడు చనిపోయాడు, అంటే అహం నశించింది. కాని కథ అక్కడితో అయిపోలేదు. అతని కొడుకు భగదత్తుడికి పట్టాభిషేకం జరిగింది. ఇక్కడ భగదత్తుడు అంటే ఎవరంటే జ్ఞానోదయం పొందిన మన ఆత్మ. అంటే అహం పోయినా అసలైన ఆత్మ మిగిలే ఉంటుంది. ఇక ఆ పదహారు వేల మంది కన్యలను శ్రీకృష్ణుడు వివాహం చేసుకున్నాడు. అంటే సృష్టి యొక్క గుణాలన్నీ తిరిగి ఆ దైవానికే చేరాయి. అప్పుడు ప్రపంచం మళ్లీ దాని అసలైన దైవిక స్వరూపంలో కనిపించింది. సో మొత్తం కథను చూస్తే ఇది నరకాసురుడి కథ కాదు. ఇది మనందరి ఆత్మ యొక్క ప్రయాణం. దైవిక జననంతో మొదలవుతుంది. ఆ తర్వాత మనల్ని మనం మరిచిపోతాం. నేను, నాది అనే అహంకారానికి చిక్కుకుపోతాం. చివరికి ఏదో ఒకరోజు ఉన్నతమైన సత్యాన్ని ఎదుర్కొంటాం. ఆ అహాన్ని విడిచిపెట్టి జ్ఞానోదయం పొందటమే ఈ ప్రయాణం. అందుకే దీపావళి అంటే నిజానికి ఇదే, మన లోపల జరిగే ఈ అంతర్గత విజయాన్ని జరుపుకోవడమే. మనలోని నరకాసురుడు అంటే ఆ అజ్ఞానమనే చీకటిని తరిమికొట్టి మనలో ఆత్మజ్యోతి అనే జ్ఞానదీపాన్ని వెలిగించుకోవడమే అసలైన నిజమైన దీపావళి. కాబట్టి ఈ దీపావళికి మనమందరం ఒక్కసారి ఆలోచిద్దాం. మనలో ఉన్న ఏ అజ్ఞానమనే చీకటిని తొలగించి ఆ జ్ఞానమనే వెలుగును నింపడానికి మనం సిద్ధంగా ఉన్నామా?